హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. అదేంటంటే మనం లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేస్తాం కదా. అయితే ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు చాలామందికి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అంటే ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇలా లూజ్ లూజ్గా ముడతలు ముడతలుగా వచ్చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా బిగినర్స్కి అయితే అసలు చెప్పనవసరం లేదు, ఒకటికి నాలుగు సార్లు కుట్టుకుంటూ విప్పుకుంటూ ఉంటారు. అయితే మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ నీట్గా కుదరాలి అంటే ఈ డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. మీరు లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆల్రెడీ లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా గమ్తో జాయింట్ చేసేసానండి. ఇలా గమ్తో ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో videos ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, అది ఎలాంటి క్లాత్ అయినా సరే మనం మిషన్తో పని లేకుండా ఈ విధంగా గమ్తో జాయింట్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా, ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ డాట్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేయొద్దండి. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు డాట్స్ని స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడైతే చూడండి, ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడే డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రతి మార్కింగ్ దగ్గరికి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో డాట్ దగ్గర కూడా స్టిచ్ చేసుకోవాలి. అలాగే మూడో డాట్ దగ్గర కూడా స్టిచ్ చేసుకోవాలి. అర్థమైంది కదా, మనం మార్క్ చేసుకున్న ప్రతి మార్కింగ్ దగ్గర కూడా ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ టక్స్ రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ చూడండి, మనం డాటు పొడవు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండవ డాట్ని స్టిచ్ చేసుకోవాలి.
రెండో డాట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూడో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. మూడో డాట్ని కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. చూసారా మనకి కప్పు షేప్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, అలాగే ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇదే విధంగా రెండో పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. రెండో పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ చేసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బాగా జారిపోయే క్లాత్తో ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి ఎక్కడా కూడా లూజులు కానీ ముడతలు కానీ రాకుండా ఫినిషింగ్ ఫిట్టింగ్ నీట్గా కుదరాలి అంటే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.